మా ప్రభుత్వం వచ్చేసింది, ఏ గనులు తవ్వేసుకున్నా ఎవడు అడిగేవాడు ఉండడు, ఏ కబ్జాలు చేసేసినా ఎవడు అడిగేవాడు ఉండడు అనుకుంటే ప్రతిపక్షాలు ఊరుకోవు ఖచ్చితంగా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైనా అంతే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడైనా అంతే, ఎవరైనా అంతే. కాకపోతే అలాంటివి జరగకుండా ఉంటాయా? జరగకుండా ఉంటాయి అని అనుకుంటే అది అవివేకమే అవుతుంది. ఇప్పుడు తాజాగా ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం పంగిడిగూడెం వద్ద పోలవరం కుడికాలువ గట్టుపై గ్రావెల్ అక్రమ తవ్వకాలు చేపడుతున్న Janasena నాయకుడికి జిల్లా గనులు భూగర్భ శాఖ అధికారులు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. జలవనరుల శాఖ అధికారులు ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పంగిడిగూడెం వద్ద పోలవరం కుడికాలువ గట్టుపై పద్నాలుగు వందల నలభై క్యూబిక్ మీటర్ల మేర మట్టిని ఈ నెల మూడవ తేదీ వరకు తవ్వుకునేందుకు భీమడోలు మండలం సూరపగూడానికి చెందిన Janasena నాయకుడు అలాగే మెసర్స్ నవ్య ఇన్ఫ్రా ప్రొపరేటర్ చిట్టూరి సుధీర్ కుమార్కు జిల్లా గనులు భూగర్భ జలవనరుల శాఖ అధికారులు అనుమతి ఇచ్చారు. దీంతో గత నెల ఐదో తేదీన తవ్వకాలు ప్రారంభించిన సుధీర్ కుమార్ గట్టుపై ఉన్న మట్టిని విడిచిపెట్టి ఇష్టానుసారంగా గ్రావెల్ క్వారీ తవ్వకాలు జరిపారు. దీంతో ఆ ప్రాంతాల్లో పెద్ద గోతులు ఏర్పడ్డాయి. వర్షాల సమయంలో అవి నీటితో నిండిపోయి ప్రమాదకర స్థాయిలో గోతులు తలపిస్తున్నాయని చుట్టుపక్కల రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గ్రావెల్ అక్రమ తవ్వకాలపై వరుసగా వచ్చిన కథనాల నేపథ్యంలో అధికారులు స్పందించారు. చిట్టూరి సుధీర్ నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు జరిపినట్టు జిల్లా గనుల భూగర్భ శాఖ అధికారులు గుర్తించారు. సుధీర్కు షోకాజ్ నోటీస్ జారీ చేశామని చెప్పి పిఐపిఆర్ఎంసీ ఏఈ బాబూజీ తెలిపారు. గత నెల ముప్పై ఒకటిన Polavaram irrigation project division number four Eluru కార్యనిర్వాహక ఇంజనీరింగ్ తవ్వకాలు జరిగిన ప్రదేశాన్ని తనిఖీ చేశారని ఆయన ఆదేశాల మేరకు ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్లో అక్రమ తవ్వకాలపై ఫిర్యాదు చేసినట్లు కూడా ఆయన వెల్లడించారు. మొత్తానికి ఎవరైతే ఏముంది, Janasena నాయకుడైతే ఏముంది, టీడీపీ నాయకుడు ఏవైతే ఏముంది, అక్రమం జరిగితే, తప్పు జరిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మొత్తం మీద ఈ విషయంలో అధికారులు కీలక పాత్ర పోషించారు.